సభకు నమస్కారం పరిచయం చేసుకోమని సార్ అన్నప్పుడు నాకు నవ్వొచ్చింది ఎందుకంటే ఎట్లా పరిచయం చేసుకోవాలన్నా అర్థమైతలే నాకు జన్మనిచ్చిన వాళ్ళ పేరు చెప్పుకోవన్న అత్తగారింటి పేరు చెప్పుకోవాలన్నా అర్థమవుతులే అందుకనే రెండు చెప్తున్నా ముందైతే నేను సొన్నాయిల కృష్ణవేణిని డాక్టర్ ఆఫ్ సొన్నాయిల నర్సయ్య తర్వాత ఇప్పుడు వచ్చేసి మంగపల్లి కృష్ణవేణి వైఫ్ ఆఫ్ మంగపల్లి కుమారస్వామి పుట్టింది కరీంనగర్ జిల్లా ఇప్పుడు ఉంటున్నది వరంగల్ జిల్లా మొత్తానికి నేను తెలంగాణ బిడ్డని నా కవిత శీర్షిక అమ్మనయ్య అడుగుతున్నా అమ్మనయ్య అడుగుతున్నా అమ్మ కొడుక ఆలోచించు రాఖీ కట్టిన చెల్లకు రక్షణగా నిలబడతావు మరి రోడ్డు మీద చల్లనేందుకు రోత కూతలు కూస్తావు పక్క మించు లేవంగానే అమ్మ కాళ్ళను కళ్ళకద్దుకుంటావు మరి పిల్లనిచ్చి నమ్మనేందుకు అమ్మ నా తిడతావు బువ్వ తల్లి బూతళ్ళని అంటావు మరి నీ పిల్లల తల్లినందుకు కట్నం కోసం కాటి కంపుతావు వాకిట్ల మలిసిన కృషి చెట్టును ఆడబిడ్డని పూజిస్తావు మరి నీ కడుపులో పుట్టిన బిడ్డను ఎందుకు కుప్పల పాలు చేస్తావు అపురూపమైన అంటావు అంతట్లోకి అందాల ఆడబొమ్మ అంటూ అంగట్ల సరుకుం చేస్తావు విలువల వలవలు విప్పేస్తూ అంగాంగ ప్రదర్శన చేపిస్తావు షేవింగ్ క్రీమ్లు అండర్వేర్లు కంపు దేహాలను చేసే అత్తర్ సీసాలు అమ్ముకునే వస్తువులన్నీ మీయే కదా మరి అమ్మతనాన్నెందుకు అర్ధనగ్నంగా టీవీ తెర మీద ఆరేస్తావు అమ్మనయ్య అడుగుతున్న అమ్మ కొడుక ఆలోచించు థ్యాంక్ యూ సార్